అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహ్. హామిదన్ వ ముసల్లియన్ అమ్మా బఅద్. వుజూ విధానం అనువాదం MOHAMMED NASEERUDDIN JAMIE. సమర్పణ Dawa and Guidance Office, Zulfi, Saudi Arabia. Telephone number double zero nine double six one six four two three four four six six. నా mobile number double zero nine double six five double three four five eight five eight nine. వుజూ విధానం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎలా వుజూ చేశారో అలాగే వుజూ చేయడం తప్పనిసరి. ప్రవక్త ఆదేశం: మన్ తవద్దఅ కమా ఉమిర వసల్లా కమా ఉమిర గుఫిర లహు మా ఖద్దమ మిన్ అమల్. ఎవరు ఆదేశించబడిన రీతిలో వుజూ చేసి ఆదేశించబడిన రీతిలో నమాజు చేస్తారో అతని పూర్వ చిన్న పాపాలు మన్నించబడతాయి. సునన్ నిసాయి నూట నలభై నాలుగు, ఇబ్ను మాజా ఒకటి మూడు తొమ్మిది ఆరు. మరో ఉల్లేఖనంలో ఉంది, మన్ తవద్దఅ నహ్వ వుదూఈ హాదా, ఎవరు నా ఈ పద్ధతిలో వుజూ చేస్తారో. సహీ బుఖారీ నూట యాభై తొమ్మిది. ముఖ్య గమనిక: వుజూ నియత్ అంటే సంకల్పం నోటితో పలకకుండా మనసులోనే చేయాలి. ఒక పని చేయుటకు మనసులో నిర్ణయించుకోవడమే నియత్. రెండవ గమనిక, వుజూ క్రమంగా చేయాలి, క్రమం తప్పకూడదు. మూడవ గమనిక, వుజూ చేయునప్పుడు సాధ్యమైనంత వరకు నీళ్లు దూబారా అంటే వృధా ఖర్చు కాకుండా జాగ్రత్త పడాలి. నాలుగవ గమనిక, వుజూ చేయునప్పుడు ఒక అవయవం కడిగిన తర్వాత మరో అవయవం కడగడంలో ఆలస్యం చేయకూడదు. వుజూ పద్ధతి ఇలా ఉంది. ప్రారంభంలో బిస్మిల్లా అనాలి. తర్వాత రెండు అరచేతులను మణికట్ల వరకు మూడు సార్లు కడగాలి. ఫిగర్స్ చూడండి. మూడు సార్లు నోట్లో నీళ్లు తీసుకొని పుక్కిలించి ముక్కులో నీళ్లు ఎక్కించి శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత మూడు సార్లు ముఖం కడగాలి. అడ్డంలో కుడి చెవి నుండి ఎడమ చెవి వరకు, నిలువులో నొసటి మొదటి భాగం నుండి గదువ కింది వరకు.
ఇక దట్టమైన గడ్డం గలవారు తమ గడ్డంలో ఖిలాల్ చేయాలి. అయితే గడ్డాన్ని షేవ్ చేయడం కానీ కట్ చేయడం కానీ ప్రవక్త విధానానికి వ్యతిరేకం. ఆ తర్వాత రెండు చేతులు మూడేసి సార్లు కడగాలి. వ్రేలు మొదటి భాగము నుండి మోచేతుల వరకు, ముందు కుడి చెయ్యి, తరువాత ఎడమ చెయ్యి. ఆ తర్వాత ఒకసారి తల మసాహ్ చేయాలి. అంటే రెండు చేతులను తడి చేసి తల మొదటి భాగము నుండి వెనక మెడ వరకు తీసుకెళ్ళి మళ్ళీ వెనక నుండి మొదటి వరకు తలను స్పర్శిస్తూ తీసుకురావాలి. ఒకసారి రెండు చెవుల మసాహ్ చేయాలి. అంటే రెండు చూపుడు వ్రేళ్లతో చెవి లోపలి భాగాన్ని, బొటనవేలితో పై భాగాన్ని స్పర్శించాలి. ఆ తర్వాత రెండు కాళ్ళు వ్రేళ్ల నుండి చీలమండల వరకు మూడేసి సార్లు కడగాలి. ముందు కుడి కాలు, తర్వాత ఎడమ కాలు. చివరిలో ఈ దువా చదవాలి. అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్ వ అన్న ముహమ్మదన్ అబ్దుహు వ రసూలుహు. వుదు చేసిన తర్వాత ఎవరైతే ఈ దువా చదువుతారో వారి కొరకు స్వర్గపు ఎనిమిది ద్వారాలు తెరవబడతాయి. అల్లాహు అక్బర్! ఎంత గొప్ప అదృష్టం అండి. ఈ దువా ప్రస్తావన సహీ ముస్లిం షరీఫ్లో వచ్చి ఉంది, హదీస్ నంబర్ రెండు వందల ముప్పై నాలుగు. ఈ పూర్తి వుదు విధానం ఏదైతే మీరు విన్నారో సహీ బుఖారీ హదీస్ నంబర్ నూట యాభై తొమ్మిది మరియు అబూ దావూద్ హదీస్ నంబర్ నూట ఎనిమిదిలో ఉన్నది. అల్లాహుతాలా ప్రవక్త పద్ధతిలోనే మనందరికీ వుదు చేసేటువంటి సద్భాగ్యం ప్రసాదించుగాక. వఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహ్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.